హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుతం 10/10/2017 10:32 10:32 పొద్దున పూట హైదరాబాద్లో పుట్టినటువంటి ఒక బాబు జాతకం చూస్తున్నాం అన్నమాట. ఇది పెదనాన్న ఏమన్నా మెగాస్టారు, తండ్రి ఏమన్నా పవర్ స్టార్ అన్నమాట. అందువల్ల ఇది వృశ్చిక లగ్నం, వృషభ రాశి, రోహిణి నక్షత్రం 4వ పాదం, అవుట్ సైడు పెద్ద గళ్ళతో ఉన్నటువంటిది రాశిచక్రం. ఆ బోర్డులో లోపల చిన్న దేవన నవాంశ చక్రం అనమాట. వృశ్చిక లగ్నం, లగ్నంలో శని, అదే ప్రతిబంధకాలు ఆటంకాలు ఉంటూ ఉంటాయి ఒక గ్రహం ఉన్నందువల్ల. అది ఆ శని కేంద్రాధిపత్య శుభుడు అనమాట ఈ లగ్నానికి. ఆ యొక్క వృషభ రాశికి ఏకైక రాజయోగకారకుడు అనమాట. ఆ తర్వాత ఈ యొక్క ధనాధిపతి అయిన గురువు వ్యయంలో ఉన్నందువల్ల ఆ డబ్బులు ఖర్చు బాగా పెట్టేటువంటి ఒక లక్షణం అనేటటువంటిది. ఆ ధన పంచమాధిపతి అయినటువంటి గురువు, రాజకీయ సంబంధించిన గృహం కూడా గురువు కూడా వ్యయంలో ఉన్నాడు. ప్రస్తుతం చంద్రలగ్నాత్ రాజకీయ గ్రహం అనేటువంటి బుధుడు ఏమన్నా ఉచ్చబడి ఉన్నాడు అనమాట. రవి, బుధ, శుక్ర. అంటే ఈ చార్ట్లో ఏంటంటే రెండు గ్రహాలు ఉచ్చబడ్డాయి, ఒకటి చంద్రుడు, రెండు బుధుడు అనమాట రాశిచక్రంలో. అందువల్ల ఈ యొక్క పితృస్థానాధిపతి అయినటువంటి చంద్రుడు ఉచ్చ ఏడో ఇంట్లో, అంటే వివాహ సంబంధించినటువంటి విషయాల్లో కూడా సప్తమం అనేటటువంటిది భార్యాభర్తల స్థానం. అక్కడ పితృస్థానాధిపతి చంద్రుడు ఉంటాం, చంద్రలగ్నాత్ భార్యాస్థానంలో పితృస్థానాధిపతి అయిన శని ఉంటాం. పితృకారకుడైనటువంటి సూర్యుడు భార్య ఇంటి ఓనరు వివాహకారకుడైనటువంటి శుక్రుడితో కలిసినందువల్ల అట్లా వివాహ సంబంధించినటువంటి విషయాలు అనేది మనకు తెలిసినటువంటి విషయం అనమాట. నెక్స్ట్ కుజుడు దశమంలో ఉంటే ఆ వ్యక్తిని అంత తేలికగా ఇతరులు గెలవలేరు అనేటువంటిది ఒక ఫండమెంటల్ అనమాట. ప్రజెంట్ కుజుదశ రన్ అవుతుంది. అయితే 2019 ఎలక్షన్స్ అప్పుడు ఏంటంటే కుజుడిలో రాహు అనేటువంటి గ్రహం వచ్చి పాపగ్రహ భుక్తి, అందువల్ల కొద్దిగా అక్కడ కష్టం అనేటటువంటిది ఉంటుంది. పైగా ఈయన ఏంటంటే ఎలక్షన్ టైంలో న్యాయబద్ధం, ధర్మబద్ధం, కొద్దిగా డబ్బులు ఖర్చు పెట్టడం అని చెప్పారంటే ప్రజెంట్ కలియుగంలో యుగ ధర్మాలు, దేశ ధర్మాలు, ప్రాంత ధర్మాలు, కాలధర్మాలు అనేటువంటిది ఆచరించాలి. అప్పుడు ఉన్న మనస్థితికి ఇప్పుడున్న మనస్థితికి మనిషిలో మార్పులు అనేటటువంటిది కాలమే తీసుకొస్తూ ఉంటుంది అనమాట. ప్రజెంట్ ఏంటంటే ఈ 2023 జూన్ నుంచి 2024 దాకా ఈ రాబోయేటటువంటి ఎలక్షన్ టైంలో కుజుడిలో శుక్రుడు అనేటటువంటి గ్రహం వస్తుంది. ఈ శుక్రుడు లాభంలో నీచబడి ఉన్నాడు, నవాంశ చక్రంలో మకరంలో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. ఉచ్చబడ్డ బుధుడు రవితో కలుస్తున్నారు అనమాట. అంటే చంద్రలగ్నాత్తు ఈ బుధుడు ఎవరయ్యా అంటే రాజకీయ గ్రహం.
ఇక ధన పంచమాధిపతి అనమాట, ఉచ్చబట్టాడు. ఆ నెక్స్ట్ రవితో కలిశాడు, మంచి ప్లానెట్ అను. ఇక శుక్రుడు వచ్చాడు. అందువల్ల ఇక్కడ కుజుడిలో శుక్రుడు దశానాథి నుంచి రెండింటున్నాడు. రవి శుక్రుడు కాంబినేషన్లో కుజుడి నుంచి దశమాధిపతి అనమాట, తృతీయ దశమాధిపతి అనమాట. అంటే పార్ట్నర్షిప్ వ్యవహారాలు అనేటటువంటిది చేయటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి అది. అందువల్ల ఈ శుక్రుడు బుధుడు రవి నీచబడ్డ గ్రహం ఉచ్చబడ్డ గ్రహం ఉన్నప్పుడు కొద్దిగా మంచి జరగటానికి అవకాశం ఉంది. నీచగ్రహ దశలో ఖర్చు కూడా బాగా పెట్టడానికి అవకాశం ఉంది. అప్పుడు ఖర్చు ఎలక్షన్లో పెట్టాల, ఇప్పుడు బాగా ఖర్చు. వ్యయాధిపతి వాడు, ఆ వ్యయాధిపతి ఆ లాభాధిపతి దశమాధిపతి కలిసి పడడం వల్ల కొద్దిగా అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. అయితే ఇక్కడ ఏంటంటే పార్టీ ఎప్పుడు పెట్టారు, ఇక్కడ మనకి ఇన్డెప్త్లో ఈ బూత్ విషయాల్లో ఇక్కడ కార్యకర్తలు ఉన్నారా లేదా అనేటువంటి దానిలో వేరే పార్టీతో కలవాలి, ఈ యొక్క పార్టీలందరినీ కలపాలి అనేటటువంటిది ఒక్క ఓటు కూడా బీరుపోనేనని చెప్పని ఆలోచిస్తూ ఉన్నారు. అందువల్ల ఈ వేరే పార్టీ అనేటటువంటి విషయాలకు వచ్చేసరికి ఏంటంటే మనకి లోకడ మనం మాట్లాడుకున్నాం అన్నమాట జాతక చక్రం. అది అపోజిషన్ పార్టీ, అదే అపోజిషన్ పార్టీ వాళ్ళ ఒక కుటుంబంలో జాతకంలో ఏంటంటే మనకి ఎలక్షన్ టైంలో 6/3/24 నుంచి 23/7/24 అది బుధ దశ జరుగుతుంటే బుధుడిలో శని, అది సింహలగ్నం అనుకున్నాం, బుధ దశ జరుగుతుంది. బుధుడు ఏడింటి నుండి నవాంశలో నీచిపట్టాడని మంచి మాట్లాడుకున్నాం మనం. అది 6/3/24 నుంచి 23/7/24 బాగా బలహీనంగా ఉందన్నమాట. అందులో ప్రస్తుతం ఈ అక్టోబర్ 2 దాకే బలం ఉందన్నమాట ఇది చంద్రబాబు నాయుడుకి. అందువల్ల అక్టోబర్ 2వ తారీఖు నుంచి కొద్దిగా బలం తగ్గుతూ ఉంటుంది. బుధుడిలో శని పాపగ్రహ భుక్తి వచ్చినందువల్ల మీరు అక్టోబర్ 27 నుంచి నవంబర్ 18 అబ్జర్వ్ చేస్తే ఎట్లా ఉంది గ్రహస్థితి అనేటువంటిది మనం ఒక అవగాహనకి రావచ్చు అనమాట. అట్లాగే 6/3/24 నుంచి 23/7/24 కూడా ఆ నీచిపడ్డ బుధే వస్తున్నాడు. అంటే బుధ దశ దశానాథుడు నీచిపట్టాడు మన నవాంశలో, బుధుడిలో శని, శని షష్టాధిపతి. ఆ తర్వాత బుధుడు వచ్చినప్పుడు అక్కడ కొద్దిగా బాగాలేదు కాబట్టి ఒక ఒక వ్యాపారం చేసేటప్పుడు ఒక ఇద్దరు కలిసి చేసేటట్టయితే మేము ఇచ్చే సలహా ఏమిటంటే జాతకం బాగున్న ఆయనకి 51 పైసలు అయ్యా, బాగాలేని వాళ్ళు 49 పైసలు తీసుకోండి అని చెప్పి జనరల్గా చెబుతూ ఉంటాం అనమాట. కనుక ఇక్కడ ఏంటంటే అతను తెలుసుకొని ఇక్కడ కష్టము నేను ఇక్కడ సీఎం అవటం అనేటటువంటిది ఇతనికి కనుక మనం ఇచ్చేటట్టయితే ఈ చార్ట్కి కొద్దిగా బలం ఉంటుంది అని చెప్పని అందుకని తెలుసుకొని కనుక అనౌన్స్మెంట్ చేసేటట్టయితే ఇట్లా పవన్ కళ్యాణ్ సీఎం అని చెప్పని అప్పుడు కొద్దిగా ఆ క్యాస్ట్ ఓట్లే కాకుండా కొద్దిగా గెలవటానికి కష్టపడటానికి కొద్దిగా వాస్తవానికి దగ్గరగా వెళ్ళటానికి కొద్దిగా ఆ గెలుపుకి దగ్గరగా వెళ్ళటానికి ఒక అవకాశం ఉంది. బట్ ఆ జాతచక్రం బలహీనంగా ఉంది కాబట్టి కొద్దిగా కష్టసాధ్యంగా ఉంది కాబట్టి ఇంకా ఎవరన్నా వేరే పార్టీ వాళ్ళు కమ్యూనిస్టులు కానీ ఇంకా ఎవరన్నా కలుస్తారనేది కూడా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ జాతచక్రం మనకి ఒక మాదిరిగా ఉన్నది. కుజదశ, కుజుడిలో శుక్రుడు, ఈ శుక్రుడు కొద్దిగా ఆ బుధరవిలతో కలిసినందువలన ఆ పక్కనున్న ఇద్దరు వలన ఈ యొక్క శుక్రుడు అనేటటువంటిది మంచి చేయడానికి అవకాశం ఉన్నది. ఆ బుధుడు ధన పంచమాధిపతి కాబట్టి చంద్రలగ్నాత్, లగ్నాత్ కూడా అష్టమ లాభాధిపతి అనమాట. అష్టమ లాభాధిపతి కాబట్టి కొంచెం జాగ్రత్త వహిస్తూ కొద్దిగా ఇంటెలిజెంట్గా బిహేవ్ చేస్తే ఈసారి కొద్దిగా ఇంటెలిజెంట్గా బిహేవ్ చేయొచ్చు. ఏదైనా సరే మనకు ఎంత బలం ఉన్నది ఏమిటి అనేటటువంటిది అక్టోబర్ 2 తర్వాత ఈ లోపల వాళ్ళకి బలం అనేటటువంటిది ఉందని అనుకుంటారు అపోజిషన్ పార్టీ, అది చంద్రబాబు నాయుడు వాళ్ళు. అక్టోబర్ 2 తర్వాత విషయాలు అర్థమవుతాయి. అందుట్లో కూడా మీరు అక్టోబర్ 27 నుంచి నవంబర్ 18 చూడంగానే వాళ్ళ స్థితి ఏంటనేది తెలిసిపోతుంటుంది. అందువల్ల మార్చి 6 నుంచి కూడా మనకు జూలై 23, 2024లో బలహీనం ఉంది కాబట్టి వాళ్ళ విషయం తెలుసుకొని ఆ తర్వాత ఇక్కడ మనకు కనుక అనౌన్స్ చేసేటట్టయితే చాలా కోణాల్లో కొద్దిగా గెలుపుకు దగ్గరగా వెళ్ళటానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉంటాయి. అట్లా కాకుండా అక్కడ సీఎం అనేది అనౌన్స్మెంట్ చేయకుండా ఉండేటట్టయితే ఇంకప్పుడు కష్టం అవుద్ది అనమాట ఎలక్షన్లో. అది అందువల్ల కలవాలనుకునేటట్టయితే ఎట్లా ఏమిటి అనేటువంటి రాజకీయ తంత్రాలు అనేటువంటిది చూసుకొని, జాతచక్రం అంత బాగాలేదు కనుక ఎట్లెట్లా ఉంది, లాస్ట్ ఎలక్షన్లో ఏం జరిగింది ఇన్ని కూడా దృష్టిలో పెట్టుకొని జాగ్రత్త చేసేటట్టయితే కొద్దిగా అవకాశాలు ఉంటాయి. ఈ జాతక విశ్లేషణలో లగ్నాన్ని కుజుడు చూస్తున్నాడు. మనం జ్యోతిషరీత్యా మనం జ్యోతిష్యం తెలుసుకుంటున్నాం. ఈ కుజుడు ఏంటంటే దశమంలో ఉన్నాడు కాబట్టి మంచిదే. ఆ కుజుడు ఎక్కడున్నాడో అక్కడ కొద్దిగా ఈ యొక్క పొట్ట సంబంధించిన విషయాల్లో ఆరోగ్యాలు జాగ్రత్తగా ఉండాలి. ఈ గురువు వచ్చేసరికి 12వ ఇంట్లో ఉన్నాడు. అది ఆర్థికమైనటువంటి విషయాలు, వాతావరణాలు గురువు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కనుక ఇక్కడ ఏంటంటే ఆ చంద్రుడు బుధుడు అనే గ్రహాలు వచ్చినాయి కాబట్టి అది చిన్నప్పుడే చంద్రుడు వచ్చి వెళ్ళిపోయాడు. అందువల్ల ఈ చార్ట్ ఆల్రెడీ లోగడ నేను వీడియో చెప్పడం జరిగింది ఈ యొక్క చార్ట్ గురించి. అప్పుడు ఏంటంటే అమెరికా వెళ్ళినప్పుడు కొద్దిగా పేరు ప్లేకథలు అనేటటువంటి కొద్దిగా బాగానే వచ్చినాయి అప్పుడు పవన్ కళ్యాణ్కి అనమాట. బ్రహ్మరథం పట్టారనమాట అప్పుడు ఉన్నటువంటి పీరియడ్ ప్రకారంగా. కనుక ఇప్పుడు ఏంటంటే కేతు వెళ్ళిపోతాడు మేతో, కొద్దిగా డిస్టర్బెన్సెస్ అనేటటువంటి ఈ కేతులో ఉంటుంటాయి అనమాట. జూన్ నుంచి ఇంకా శుక్రుడు వస్తాడు కాబట్టి కొద్దిగా అన్ని కోణాల్లో ప్రయాణాలు కానీ వాతావరణం కానీ మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా తిరగటం కానీ కొద్దిగా ఖర్చు పెడతాం కానీ కొద్దిగా బంధు సంబంధంగా ఈ కార్యకర్తల సంబంధంగా పక్క వాళ్ళ సంబంధంగా సపోర్ట్ బాగా తీసుకోవటం కానీ ఆ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆ తారీఖు తర్వాత కొద్దిగా ఫేవరబుల్గా ఉండటం కానీ ఇవన్నీ ఉన్నాయి. కనుక ఒక ట్రైన్లో వెళ్తున్నా కూడా మనం జ్యోతిష్యంలో ఏంటంటే ఒక ట్రైన్లో వెళ్తున్నా రవి శుక్రులు ఉన్నారు, మనం శుక్రుడు, పక్కన ఉన్నటువంటి వాళ్ళిద్దరు బుధుడు రవి. అట్లాగే మనకేంటంటే ఒక రాజకీయంలో వెళ్తున్నా లేదా ఏదైనా సరే ముందు పక్కన ఇద్దరు ఉన్నారు, ఆ ఇద్దరికి బలం ఉంది కాబట్టి వాళ్ళ వల్ల లాభం పొందాలి. మనకు బలం ఎంత ఉంది అంటే ఆ శుక్రుడు కొద్దిగా బలహీనంగా ఉన్నాడు, మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి మిత్రుల వలన లాభం పొందుతాం. నవాంశ చక్రంలో కూడా మకరంలో మిత్రక్షేత్రం ఉన్నాడు కాబట్టి కొద్దిగా మిత్రుల వల్ల లాభం పొందడానికి అవకాశాలు అనేటటువంటి ఉన్నాయి. అందువలన కలిసేటప్పుడు ఏంటంటే ఎవరెవరు ఏంటి, ఎవరెవరు బలాలు ఎలా ఉన్నాయి ఏమిటనే దానిలో ఆ చంద్రబాబు నాయుడికి మనకి కొద్దిగా కష్టంగా ఉంది కాబట్టి ఆ సీఎం అయ్యేటటువంటి అవకాశాలు అనేటటువంటి 2004 ఎలక్షన్ పెడితే, అదే చంద్రబాబు నాయుడికి అక్టోబర్ 2 లోపల ఎలక్షన్ పెడితే ఆయన సీఎం అయ్యే ఛాన్సెస్ బాగా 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 ఎక్కువ. కనుక అక్టోబర్ 2 లోపల ఎలక్షన్ వచ్చేటట్టయితే అప్పుడు ఎట్లా అయినా అనౌన్స్ చేసుకోవచ్చు. అట్లా కాకుండా అక్టోబర్ 2 దాటేటట్టయితే బలం తగ్గుద్ది. అది కూడా చెక్ చేసుకోవచ్చు. అక్టోబర్ 27 నవంబర్ 18 అప్పుడైనా కనీసం అనౌన్స్ చేసి ఇట్లా పవన్ కళ్యాణ్ అనేటువంటిది సీఎం అని ఆ తర్వాత సపోర్టింగ్ ఇచ్చేటట్టయితే అప్పుడు ఒక గట్టి బలమైనటువంటి ఆ రాజకీయ ప్రత్యర్థులను ఎదుర్కొనడానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉంటాయన్నమాట. అందువల్ల ఎలక్షన్ డేట్ అనౌన్స్ చేయకుండా ఈ రాజకీయం గురించి మనం మాట్లాడుకోకూడదు. కాకపోతే మనకు బలాలు అనేటటువంటి చంద్రబాబు నాయుడు గారికి అక్కడ ఏంటంటే అక్టోబర్ 2 దాకా పూర్తి బలం ఉంది. గురువు ఉచ్చ సింహలగ్నానికి, మీనరాశికి దశమాధిపతి ఉచ్చ, నవాంశకంలో గురువు ధనస్సులో ఉన్నాడు. కానీ పూర్తి బలం అక్టోబర్ 2 దాకా ఉంది. ఈ అక్టోబర్ 2 దాకా ఉంటే ఎలక్షన్ ఎప్పుడు వస్తుంది? అక్టోబర్ 2 లోపల వస్తే ఓకే, దాటి వచ్చేటట్టయితే అప్పుడు పరిస్థితులు మారుతాయి. కాబట్టి అందుకని నేను ఆ డేట్ మీరు చెక్ చేసుకోవడం కోసం అక్టోబర్ 27 టు నవంబర్ 18 చెక్ చేస్తే విషయాలు అర్థమైపోతాయి, ఏమి సమస్యలు వస్తున్నాయి అనేది. ఇంకా ఇప్పుడు మార్చి 6 నుంచి ఈ జూలై 23 లోపల కూడా బాగా ఈ బలహీనం అనేటటువంటిది ఉన్నదన్నమాట. ఇదే ఇప్పుడు ఈ జాతక చక్రం ఇప్పుడు నేనేమైతే చూస్తున్నానో ఆ జాతకం చిన్న అబ్బాయి జాతకం ఆఖరి సంతాన జాతక చక్రంలో మనకి ఈ తృతీయాధిపతి శని అన్నమాట. చంద్ర తృతీయాధిపతి చంద్రుడే. అక్కడ చంద్రుడు ఉచ్చబట్టాడు. ఈ శని రాహుతో కలిసినందువలన కొద్దిగా పార్ట్నర్స్ ఈ మాయోపాయం, ఆ కలియుగ ధర్మాలు ఎలా ఆలోచించాలి, ఆ ఇంటెలిజెన్స్ వాతావరణాలు అనేవి వస్తాయి. అదేంటంటే మనకి ఈ యొక్క గురువు వెళ్ళిపోయిన తర్వాత ఈ శని బుధ అనేటటువంటి కొద్దిగా బలాలు అనేటటువంటిది కొద్దిగా ఎక్కువ ఉన్నది కాబట్టి ఆ శని బుధ అనేటటువంటిది కుజదశలో శుక్రభుక్తి ఏమన్నా జూన్కి స్టార్ట్ అవుద్ది. అది ఒక 14 months ఉంటుంది. అంటే 2024 డిసెంబర్ దాకా ఉంటుంది. ఆ 2024 డిసెంబర్ లోపల కొద్దిగా ఎలక్షన్స్ సమయ అదే కాలానుగుణంగా జరిగితే ఫిబ్రవరి 28 నుంచే ఇక బలం స్టార్ట్ అవుద్ది. ఇక మే 6 టు జూలై 5 పూర్తి బలం ఉంది కాబట్టి కలిసినటువంటి వాళ్ళందరికీ లాభం. అందువల్ల ఎంతమంది కలిస్తే అంత లాభం. అందువల్ల ఇక్కడ ఏంటంటే బలమైనటువంటి ప్రత్యర్థితో మనం ఒక యుద్ధం చేయబోయేటప్పుడు ఏంటంటే వాళ్ళొద్దు వీళ్ళొద్దు అని కాకుండా ఎట్లెట్లా చేయాలి ఏమిటి కనుక ఎత్తులు పై ఎత్తులు రాజకీయ వాతావరణాలను జాగ్రత్తగా చూసేటట్టయితే వీళ్ళు కలిసి ఇక్కడ అక్టోబర్ 2 లోపలైతే ఏ అనౌన్స్మెంట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. అప్పుడు తెలుగుదేశానికి బలం ఉంటుంది. అక్టోబర్ 2 దాటేటట్టయితే నేను చెప్పినటువంటి డేటు అది అక్టోబర్ 27 నుంచి నవంబర్ 18 చూస్తే వాళ్ళ బలాలు అనేటటువంటిది ఏంటి, ఏం జరగబోతున్నది అర్థమవుతుంది. ఇక్కడ ఏంటంటే ఒక మీటింగ్ జరిగితే మనకి కొంతమంది చనిపోవటం అనేటువంటి జరుగుతుందన్నమాట. ఒకసారి ఆరుగురు, ఒకసారి ముగ్గురు. అది పాదయాత్ర అనేటటువంటిది మనకి బయలుదేరేటప్పుడు కూడా ఒక అశుభం, ఏదో హార్ట్ అటాక్ ఏదో జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే మనకి చిరంజీవి పార్టీ పెట్టినప్పుడు జెండా ఆవిష్కరణప్పుడు కొద్దిగా అవయవ లోపం అనేటువంటి అతని చేత ఆవిష్కరణ చేసినప్పుడు ఇది కరెక్ట్ కాదని చెప్పని ఆనాడు మనం చెప్పడం జరిగిందనమాట ఒక వీడియోలో కూడా. అందువల్ల ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ మనకి కౌంట్లో చూస్తూ ఉంటాం అనమాట. ఎట్లా ఉన్నది, ఏమేం జరుగుతున్నది, ప్రతి పని ఏమైతే మనం చూస్తున్నామో ఇవన్నీ జాతక చక్రాలు మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో అదేంటంటే పూర్వజన్మలో సంబంధం ప్రకారంగా ఒక చిన్న బాబు జాతక చక్రం గురించి మనం విశ్లేషణలు తీసుకుంటున్నాం రెండు పార్టీల తరపున కూడా అనమాట. అందువల్ల ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ పిల్లల జాతక చక్రాలు ఏంటంటే మనకు తెలియదు, మనం మాడుకుంటానికి. పెద్దవాళ్ళ జాతకం పనిచేయట్లేదు, పనిచేయదు కాబట్టి ఆ జాతకం గురించి మనం పెద్దగా మాట్లాడతలేదు అనమాట. అందువల్ల ఈ జననాడి అని చెప్పి అంటాం అనమాట. అంటే జనవాక్కు అని చెప్పి అంటాం, అది కూడా పనిచేస్తుంటుంది. జనవాక్కు అనేటటువంటిది ఇక్కడ ఎవరు గెలవాలని కోరుకుంటున్నారు, ఏంటి వాతావరణాలు అనేటటువంటిది కూడా ఆ ఎలక్షన్ టైం ముందనమాట ఏమేం జరుగుతుంది అనేటటువంటిది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. లోగడ ఏంటంటే ఈ కాంగ్రెస్ ఎలక్షన్ జరిగేటప్పుడు, అపోజిషన్ పార్టీకి కాంగ్రెస్ ఎలక్షన్ జరిగినప్పుడు రాజీవ్ గాంధీ కొద్దిగా ఆకస్మికంగా మరణం జరిగిందనమాట. ఆ మరణానికి ముందు ఎలక్షన్ అన్నీ కూడా వాళ్ళు ఓడిపోయారు, మరణం తర్వాత ఎలక్షన్స్ అన్నీ కూడా గెలిచారనమాట. అందువల్ల ఏ డేట్ అనౌన్స్ జరుగుతుంది, అప్పుడు ఏమేమి మార్పులు ఉన్నాయి, కాలం అప్పుడు ఉన్నటువంటి స్థితిగతుల ప్రకారంగా ఎలా ఉంది కనుక ఇప్పుడు రాబో కాలంలాగా రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా న్యాయం ధర్మం పద్ధతి ప్రకారంగా ఎలక్షన్ వెళ్తారా, అప్పుడు కష్టం అవుద్ది అనమాట. లేదు కలియుగ ధర్మాలు ఆచరించు, దేశ ధర్మం, ప్రాంత ధర్మం, యుగ ధర్మం, కాలధర్మం, మత అన్ని కోణాల్లో ఆచరిస్తూ ఉండేటట్టయితే అప్పుడు ఏదన్నా ముందుకెళ్తానికి అవకాశాలు అనేటువంటి ఉన్నాయి. ఇప్పుడు మనం బలాబలాలు అనేటువంటిది మొన్న ఒక జాతచక్రం చూసుకున్నాం, ఇవాళ ఒక జాతచక్రం అనేటువంటిది చూస్తున్నాం. ఈ పవన్ కళ్యాణ్ వాళ్ళ ఆఖరి అబ్బాయి చూస్తున్నాం అనమాట. అందువల్ల ఈ జాతచక్ర రీత్యా ఇక్కడ తృతీయాధిపతి అయినటువంటి శని, చంద్ర తృతీయాధిపతి అయినటువంటి చంద్రుడు కొద్దిగా బలంగా ఉన్నారు కాబట్టి వేరే వాళ్ళతో కలిసినప్పుడు మాత్రమే బలం. అది రాహు కూడా ఉన్నారు కాబట్టి ఇంటెలిజెంట్గా వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. అది ఫిబ్రవరి 28 తర్వాతే ఆ బలాలు బాగా పెరుగుతాయి. అది కూడా ఆ మార్చి ఫిబ్రవరి 28 నుంచి మనకి మే 6 దాకా ఆ శని రన్ అవుతుంటాడు. కొద్దిగా శని అర్ధశుభుడు కాబట్టి, వృషభ లగ్నానికి ఏకైక రాజయోగకారుడు కాబట్టి ఆ జనవరి 2 ఆ జనవరి 2 ఫిబ్రవరి 8 బలం తక్కువగానే ఉంటుంటుంది, ఒక మాదిరిగా ఉంటుంటుంది. కనుక మెచ్చుకోవటం అనేటువంటిది ఒక మాదిరిగా ఉంటుంది. ఫిబ్రవరి 28 నుంచి మే 6 మధ్యన అయితే సంతోషం, సంతోష వార్తలు, ధైర్యం పెరగటం, అందరూ వచ్చి మేము కూడా కలుస్తాం, మేము కూడా కలుస్తాం అని చెప్పి చిన్న చిన్న వాళ్ళు కూడా కొద్దిగా అక్కడ సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇక ఆ తర్వాత ఉచ్చబడ్డ బుధుడు చంద్రలగ్నాత్ రాజకీయ గ్రహం, లగ్నాత్ అష్టమ లాభాధిపతి, దశమాధిపతితో కలిసినందువల్ల, శుక్రుడితో కలిసినందువల్ల ఒక ముగ్గురు కలవటానికి అవకాశాలు బలమైనటువంటివి ఉన్నాయి. ఇంకా కూడా ఎంతమంది కలిస్తే అంతమందిని కలుపుకోవాలన్నమాట. అది మే 6 నుంచి జూలై 5 మధ్యన పూర్తి బలం అనేటువంటిది ఉంది కాబట్టి ఒక అవకాశం అనేటటువంటిది ఉన్నది. ఒక్కళ్ళే వెళ్ళటం కంటే ఇక్కడ అనౌన్స్మెంట్ అనేటువంటిది ఏంటంటే అవతల జాతక చక్రంలో అక్టోబర్ 2 లోపల బలం ఉంది, అక్టోబర్ 2 తర్వాత బలహీనం ఉంది. కాబట్టి ఈ మార్చి 6 నుంచి జూలై 23 బాగా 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 బలహీనం ఉంది. కాబట్టి అందులో 10వ వంతు బలహీనం మనకు అక్టోబర్ 27 నుంచి మనకు నవంబర్ 18 మధ్య తెలుస్తుంది. కాబట్టి ఆ కాలం ఇప్పటికిప్పుడు గబక్కన కలిసేటటువంటిది ఏం లేదనమాట. అట్లాగే ఏంటంటే మాకు ఒక ఉదాహరణ కూడా చెప్పాను అనమాట. ఒక ఇద్దరు కలవబోయేటప్పుడు మంచోళ్ళ జాతకానికి ఒక 51 పైస వేసుకోండి అంటాం వ్యాపారం చేసేటప్పుడు. కనుక అట్లా వీళ్ళు అన్నీ ఆలోచించి కూలంకషంగా మేధావుల యొక్క సలహాలు తీసుకుని ఆ రాజకీయ సంబంధించినటువంటి విషయాలు జాగ్రత్తగా వెళ్ళేటట్టయితే అప్పుడు కొద్దిగా మంచి రిజల్ట్స్ అనేటటువంటి పొందగలం. లోక కళ్యాణం కొరకు ఈ శాస్త్రం చెప్తున్నామని 18 మంది ఋషీశ్వర్లు కొద్దిగా మీమాంసలతో కొద్దిగా కొన్ని కొన్ని ఆలోచన విధానాలు వాళ్ళ తేడాగా చెప్పుకొచ్చారన్నమాట. 18 మంది ఋషులు కొద్దిగా ఒకే టైపులో చెప్పాల జ్యోతిషం, ఒక్కొక్కళ్ళు వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు కొందరు అట్లా. అందుకని చెప్పని మీరు మనదే ఈ యొక్క కాలం ఈ యొక్క జాతచక్రం ప్రకారంగా కొద్దిగా ఈ గ్రహస్థితి అనేటటువంటి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. కాబట్టి ఒక చిన్న పిల్లవాడి జాతకం బట్టి మనకి ఈ రాష్ట్ర భవిష్యత్తును మనం నిర్ణయించగలమా అనేటువంటి దానిలో మనకి ఇండికేషన్స్ అనేటటువంటివి ఉంటాయి. చాలామంది పెద్దవాళ్ళ జాతకం చూసి చెప్తారు, పిల్లలకి పని చేయమని అంటుంటారు. 100కు 100 వాళ్ళు పని చేస్తాయి. మనకు చూడండి ఒక సినిమా యాక్టరు, అతనికి చూడండి మనవడు పుట్టంగానే తాత ఒక 2 నెలల్లో వెళ్ళిపోయారు అనమాట. ఎందుకు వెళ్ళిపోయారు? తాతగండంలో పుట్టాడంట. అంటే తాతగండం అనేది తాత జాతకంలో ఉంటుందా? ఉండదు, మనవడి జాతకంలో ఉంటుంది. అట్లాగే తండ్రి గండం అది ఎవరి జాతకంలో ఉంటుంది? కుమారుడి జాతకంలో ఉంటుంది. మేనమామ గండం ఎవరి జాతకంలో ఉంటుంది? మేనల్లుడి జాతకంలో ఉంటుంది. అట్లాగే ఇది చివరిలో పుట్టారు కాబట్టి మిగిలిన జాతకాలు మనం ఏం చూడలేదు, అది ఆ పెద్దవాళ్ళ తల్లిదండ్రులు చూడలేదు. ఇది ఇంకా ఇంకా ఇక్కడ ఏంటంటే బుధుడు ఉచ్చబట్టాడు. ఎవరికి బుధుడు? ముందు పుట్టిన గ్రహం. అంటే ముందు పుట్టినటువంటి వాళ్ళే కాకుండా నాన్నకు ముందు అమ్మకు ముందు ఎవరు ఉన్నా కూడా వాళ్ళకి బలం. అందువల్లే అక్కడ ఈ పెదనాళ్ళు అనమాట ఇద్దరున్నారు. అందులో పెద్ద ఆయనకి లగ్నాత్ లాభాధిపతి ఉచ్చ, ఆయన కొద్దిగా ఎక్కువగా బలవంతుడై ఉన్నాడు. వాళ్ళ పిల్లలు కూడా అనమాట, అది వాళ్ళకు కూడా ఆ వివాహ సంబంధించిన విషయాలు చూడండి, శుక్రుడు అక్కడ నీచబడినందువల్ల వాళ్ళ పిల్లల విషయాలు కూడా కొన్ని కొన్ని వివాహితుల కాంప్లికేషన్స్ అనేటటువంటి ఆ పెదనాన్న సంబంధించినటువంటి వాళ్ళు కొన్ని పిల్లలకి అనమాట కొన్ని కొన్ని కాంప్లికేషన్స్ ఆ శుక్రుడు నీచబడ్డది ఇండికేషన్స్ కనపడుతుంటాయి అన్నమాట ప్రతి జాతక చక్రం అనమాట. కనుక ఇండికేషన్స్ ఉన్నాయి. అందువల్ల అక్కడ ఈ సపోర్ట్ ఎవరు ఇవ్వాలి? పెదనాన్న కూడా. ఈ బుధుడు ఎవరు? బుధుడు బంధువులు, బుధుడు మేనమామ మేతలు, బుధుడు పెదనాన్న గ్రహము. ఇది రాజకీయ సంబంధించిన గ్రహం. ఏది చంద్రలగ్నాత్ అయితే బాగా ఒక బలం అనేటువంటిది ఉన్నది. లగ్నాత్ ఏంటంటే ఆ గురువు బలహీనంగా ఉన్నాడు కాబట్టి ఆ గురువు ఫిబ్రవరి 8 ముందు అయిపోవాలి. అయిపోయిన తర్వాత ఫిబ్రవరి 8 తర్వాత ఇంకా మెల్లిగా బలం పెరుగుతుంటుంది. ఇంకా నేను చెప్పినటువంటి ఆ మే 6 తర్వాత అయితే ఇంకా కొద్దిగా పూర్తి బలం అనేటటువంటిది ఉన్నదన్నమాట. అందువల్ల కొద్దిగా మంచి జరగాలని కోరుకుంటూ ఈ జాతచక్రరీత్యా ఈ విశ్లేషణ అనేటువంటిది ఇన్ ఫ్యూచర్లో ఫలితాలను బట్టి మనం ఒక అవగాహనకు వస్తాం అన్నమాట. మంగళం మహత్, శుభం భూయాత్.